నేను అనేది ఏమిటంటే, ఇతడు ఇప్పుడు బెన్యామీను సాధారణ మనుషుల కంటే అధికమైన విలువ కలిగిన వ్యక్తిగా ఎంచబడుతున్నాడు. ఓరు బాబు, నీకెంత వాల్యూ ఎలా పెరిగిపోయిందిరా? అదే సార్ నాకు అర్థం అవ్వట్లేదు. పెద్ద అయిన లోపల చెప్తున్నాడు, అరే నీ కొరకు ఆ రోజు దేవుణ్ణి అడిగాను రా, నిన్ను కుడి చేతి పుత్రుడిగా చేసుకోమన్నాను రా, దేవుడు కనికరించాడయ్యా. ప్రార్థనలు ఆలకించు దేవుడు మన దేవుడు. చెప్పడం మన దేవుడు ఎవరో? నేను మరలా మరలా చెప్తున్నాను, ప్రార్థన చెయ్యకే నీ పరిస్థితి ఎలాగుందో ఒకసారి ప్రార్థించు చూడు. ఆయన పాదాల దగ్గర కూర్చొని చూడు, కన్నీరు కార్చి చూడు, మొర్ర పెట్టి చూడు, నీ సంగతి అంతా దేవునికి చెప్పుకొని ఒకసారి చూడు, పరిస్థితులు మారిపోతాయి. చిన్నప్పటి నుంచి అన్ని బాగా జరిగిన వారి కంటే శ్రేష్టమైన ఆహారం. ఆమేన్. విలువైన వ్యక్తుల ప్రాణం కంటే విలువైన ప్రాణంగా నీది ఎంచబడటం నువ్వు చూస్తావు దేశంలో. దేవునికి స్తోత్రం కలుగు.